Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి Top 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. కొండా సురేఖపై 100 కోట్ల దావా వేసిన నాగార్జున తాజాగా దీనిపై మాట్లాడారు. వివాదం తర్వాత కొండా సురేఖ సమంతకు క్షమాపణలు చెప్పారని, తనకు కానీ తన కుటుంబ సభ్యులకు కానీ క్షమాపణ చెప్పలేదన్నారు. అందుకే సురేఖపై క్రిమినల్ అండ్ పరువు నష్టం దావా వేసినట్టు ఆయన ఓ నేషనల్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. అంతేకాదు, ఒకవేళ సురేఖ తనకు క్షమాపణ చెప్పినా కేసును వెనక్కి తీసుకోబోమంటూ గట్టిగా చెప్పారు కింగ్ నాగ్. ఏ వివాదంలోనైనా తనకంటూ స్పేస్ క్రియేట్ చేసుకునే అలవాటున్న రామ్ గోపాల్ వర్మ కొండా సురేఖ వివాదాస్పద వ్యాఖ్యల విషయంలోనూ ఇదే చేస్తున్నారు. ఈ వివాదాన్ని రకరకాల యాంగిల్స్లో చూస్తూ తనకొచ్చిన ఐడియాలతో ట్వీట్ చేస్తున్నారు. ఇప్పటికే కొండాది తప్పని, కాదు కాదు కొండాదే ఒప్పంటూ 2 ట్వీట్స్ చేసిన ఆర్జీవి ఇప్పుడు కొండా సురేఖ మోస్ట్ కన్ఫ్యూజ్డ్ పర్సన్ అనే అర్థం వచ్చేలా ఓ ట్వీట్ చేశారు. కొండా సురేఖ సమంతకి క్షమాపణ చెప్పడం ఏంటి? అక్కడ అత్యంత జుగుప్సాకరంగా అవమానించింది నాగార్జునని, మరి సమంతను అవమానించడం ఎలా అయింది? వాళ్ళిద్దరి కోసమే కాకుండా ఫిలిం ఇండస్ట్రీలో ఉండే అందరి కోసం ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకొని మర్చిపోలేని గుణపాఠం నేర్పాలి అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు ఆర్జీవి. ఇప్పటికే గేమ్ చేంజర్ మూవీ నుంచి రిలీజ్ అయిన రామచ్చ సాంగ్ సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. యూట్యూబ్లో 50 మిలియన్ వ్యూస్ రాబట్టింది. సెన్సేషన్ క్రియేట్ అవుతోంది. ఇక ఇప్పుడు థర్డ్ సాంగ్ గురించి ఈ మూవీ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ నుంచి బిగ్ హింట్ వచ్చింది. ఈ నెలలోనే ఈ సాంగ్ రానుందనే న్యూస్ బయటికి వచ్చింది. అయితే ఈసారి పక్కా మెలోడీ ఉంటుందని తమన్ నుంచి ఓ క్లారిటీ. అంతేకాదు, ఈ థర్డ్ సింగిల్లో చరణ్ అంజలి జోడీగా కనిపించబోతున్నారని కూడా ఓ టాక్ నడుస్తుంది ఫిలిం సర్కిల్లో. ఇప్పుడు స్టార్ హీరోలు కూడా విలన్గా చేస్తున్నారు, దిమ్మ తిరిగే ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నారు. అయితే గతంలోనే మంచి విలన్గా నామ్ కమాయించిన గోపీచంద్ మాత్రం ఇప్పుడు హీరోగా బిగ్ సక్సెస్ కోసం కష్టపడుతున్నాడు. విలన్ వేషాల జోలికి పోకుండా హీరోగా కంటిన్యూ అవుతున్నాడు. ఇక ఈ క్రమంలోనే తాను విలన్ వేషాలు వేయడానికి రెడీ అంటూ చెప్పాడు గోపీచంద్. అయితే ఓన్లీ ప్రభాస్ సినిమాలో మాత్రమే విలన్గా చేస్తానంటూ కండిషన్ పెట్టాడు. తన మాటలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాడు ఈ స్టార్ హీరో. రజనీ ఆరోగ్యంపై ఎలాంటి రూమర్స్ ప్రచారం చేయొద్దంటూ తాజాగా ఫైర్ అయ్యారు డైరెక్టర్ లోకేష్ కనకరాజ్. రజనీ ఆరోగ్యం బాగానే ఉందని, మెడికల్ ఎమర్జెన్సీ కారణంగా ఆయన ఆసుపత్రిలో ఏం చేరలేదన్నారు. సర్జరీ చేయించుకోవాలని నెల రోజుల కిందటే కూలీ వైజాగ్ షెడ్యూల్లో తమకు చెప్పారన్నారు. ఏదో మెడికల్ ఎమర్జెన్సీ మీదే ఉన్న పలంగా ఆయన ఆసుపత్రిలో జాయిన్ అయినట్టు, ఆయన ఆరోగ్యం విషమించినట్టు అనవసరంగా రూమర్లు క్రియేట్ చేయొద్దంటూ రిక్వెస్ట్ చేశారు. ఇలాంటి రూమర్స్ వల్ల తమలో ఆందోళన, నిరాశ కలుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు లోకేష్. రేణుకాస్వామి ఆత్మ దర్శన్ వెంటాడుతోందా అంటే అవునని అంటున్నాడు ఈ స్టార్ హీరో. రేణుకాస్వామి హత్య కేసులో కన్నడ నటుడు దర్శన్ విచారణ ఖైదీగా ప్రస్తుతం బళ్ళారి జైల్లో ఉన్నారు. అయితే జైల్లో హీరో దర్శన్ గత కొన్ని రోజులుగా నిద్రలేని రాత్రులు గడుపుతున్నారని తెలుస్తోంది. రేణుకాస్వామి ఆత్మ తనని వెంటాడుతోందని, రోజు రాత్రి వేళ తన కలలోకి వచ్చి భయపెడుతోందని జైలు అధికారులకు చెప్పినట్లు సమాచారం.
ఆ భయంతోనే తనకు రాత్రిళ్ళు నిద్ర పట్టడం లేదని జైలు అధికారులకు చెప్పారట దర్శన్. ఇక ఈ నేపథ్యంలోనే తాను ఒంటరిగా ఉండలేకపోతున్నానని, తనను వెంటనే బెంగళూరు జైలుకు తరలించాల్సిందిగా అధికారులను వేడుకున్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, దర్శన్ అర్ధరాత్రి సమయంలో నిద్రలో కలవరిస్తూ గట్టిగా అరుస్తున్నాడని తోటి ఖైదీలు కూడా ఫిర్యాదు చేసినట్లు సమాచారం. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై మదురైలో కేసు నమోదైంది. తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు గాను మదురైలోని కమిషనరేట్లో వాంజినాథన్ అనే లాయర్ కంప్లైంట్ ఇచ్చాడు. సనాతన ధర్మంపై ఉదయనిధి స్టాలిన్ చేసిన వ్యాఖ్యలను పవన్ వక్రీకరించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. వెంటనే అతడిపై చర్యలు తీసుకోవాలని కోరాడు. తీరిక లేకుండా వరుస పెట్టి పాన్ ఇండియా సినిమాలు చేస్తూ పోతున్న ప్రభాస్ తాజాగా రాజాసాబ్ డైరెక్టర్కు మారుతికి కొన్ని కండిషన్ పెట్టారట. ఎట్టి పరిస్థితుల్లోనూ రాజాసాబ్ సినిమాలోని తన షూట్ను నవంబర్ లాస్ట్ వీక్ కల్లా ముగించాలన్నారట. ఇక ఈ సినిమా షూటింగ్ తర్వాత తాను హను రాఘవపూడి డైరెక్షన్లో తెరకెక్కే సినిమా షూటింగ్లోనూ, మంచు విష్ణు కన్నప్ప షూటింగ్లోనూ పాల్గొనాలని థింక్ చేస్తున్నారట ప్రభాస్. అక్కినేని నాగార్జునకు మరో ఊహించని ఎదురు దెబ్బ తగిలింది. ఆయనపై మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తమ్మిడికుంటలో కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ను నిర్మించడంపై సినీ హీరో నాగార్జునపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని మాదాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు జనం కోసం అధ్యక్షుడు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఫిర్యాదును స్వీకరించిన మాదాపూర్ పోలీసులు లీగల్ ఒపీనియన్కు పంపించారు. ఇక ఇటీవల నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను హైడ్రా కూల్చేసింది.